ఈ కేసీ రావు వల్ల, కల్వకుంట్ల చంద్రశేఖరరావు వల్ల రావులకే చెడ్డ పేరు వచ్చింది. మొత్తం రావులను చూస్తేనే భయపడేది వచ్చింది. ఇప్పుడు సీఎం Revanth Reddy నిన్ను చూస్తే మళ్ళీ రెడ్డిలందరినీ చూసి భయపడే రోజులు తీసుకురాకు. కేసీ రావు వల్ల రావుల కులానికి చెడ్డ పేరు వచ్చింది. ఇప్పుడు Revanth Reddy నువ్వు ఇట్లనే నిమ్మకు నీరెత్తనుంటే రెడ్డిలందరికీ కూడా చెడ్డ పేరు వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రెడ్డిలలో కూడా చాలా మంచోళ్ళు ఉంటారు. దయచేసి మంచి రెడ్లు అందరికీ చెప్తున్నాం, ఆ Revanth Reddy కి వెళ్ళి సలహా ఇవ్వండి. లేకపోతే కులం మొత్తానికి తోక పెట్టుకున్నాడు కదా, రెడ్డి అని తీసేయమను, జస్ట్ రేవంత్ అని పెట్టుకోమను. రెడ్డిలకు కూడా చెడ్డ పేరు వచ్చేటట్టుంది. ఇది చాలా అన్యాయం. ఏడు నెలల్లో ఇప్పటి వరకు కూడా సిటీ లైబ్రరీకి, ఓయూ లైబ్రరీకి రాకపోవడం అనేది ఇది నిజంగా వెన్నుపోటు పొడిచినట్టే, కట్టప్ప బాహుబలిని పొడిచినట్టు పొడిచినట్టే. అయినా క్షమించిర్రు, అవినీతి పరులను అరెస్ట్ చేయకుండా క్షమించిర్రు. కానీ నువ్వు ఇప్పటికి కూడా ఇంకా పిసికి పిసికి ఏం చేస్తారయ్యా? తర్వాత రూమ్లేసి పిల్లిని కొట్టిన పూలవుతుంది అంటారు. నువ్వు అన్యాయం చేస్తున్నావు, ఇది చాలా తప్పు. నా ఇజ్జత్ కూడా పోతుంది. చాలా మంది ఫోన్ చేసి అన్నా నువ్వు అవ్వల కాళ్ళు మొక్కినావు, డప్పు కొట్టుకుంటా తిరిగినావు అంటే, అవును కొట్టుకుంటా తిరిగినాం, కాళ్ళు మొక్కినాం, మా స్వార్థం ఏముంది? నాకు ఎమ్మెల్యేకి ఏమనలే, నేను ఎంపీకి పోటీ చేయలే, ఎమ్మెల్సీకి పోటీ చేయలే, నాకు రాజకీయ లబ్ధి కూడా ఏం లేకుండే, నేను నామినేట్ పదవి కూడా వాళ్ళని అడగలే. మీకు ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, ఎప్పుడైనా నిరుద్యోగుల కోసం కలిసి ఏదైనా చెప్తామంటే నాకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలే. అంటే వీళ్ళు ఎంత క్రిమినల్స్, మీకు ఒక అన్నం ఉడికిందా లేదా చెప్పడానికి ఒక మెతుకు చూసినట్టు. అరే యాభై లక్షలు ఖర్చు పెట్టుకున్నా ఐదేళ్ళల్లో నేను, నాకు జేఆర్ఎఫ్ క్యాండిడేట్, నేను ఎంకామ్లో P H D, MCom P G, P H D Osmania యూనివర్సిటీలో ఇరవై లక్షలు వచ్చిన నాకు జేఆర్ఎఫ్ ఎస్ఆర్ఎఫ్ కలిపి ఆ ఇరవై లక్షలు ఖర్చు పెట్టిన, యూట్యూబ్ నుంచి వచ్చిన ఐదేళ్లలో వచ్చిన ఇరవై లక్షలు ఖర్చు పెట్టిన, పబ్లిక్ నుంచి వచ్చిన పది లక్షలు ఖర్చు పెట్టిన, యాభై లక్షలు నాలాంటి వ్యక్తికే నేను కూడా, నేను ఏ పోస్ట్ అడగట్లేదు వాళ్ళను, నేను ఒకటే అడుగుతున్నా, నిరుద్యోగులతోని చర్చలు జరపాలి. వాళ్ళందరూ ఏ రకంగా కోరుకుంటారో ఆ రకంగా మీరు కొన్ని చెప్పండి, వాళ్ళు కొన్ని చెప్తారు, అందరు కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మీరే పది కాలాల పాటు ఉంటారు. ఇప్పుడు నవ్వేటోడు ముందట జారిపడ్డట్టు ఇప్పుడు హరీష్ రావు నవ్వుతున్నాడు, తర్వాత కేసీ రావు నవ్వుతున్నాడు, కేటీ రావు నవ్వుతున్నాడు. వాడు అంటున్నాడు ఈ నిరుద్యోగుల వల్లనే మేము ఓడిపోయినాం, మంచిగా అయిందని నవ్వుతున్నాడయ్యా. నీకు ఎవరు చెప్పాలనయ్యా? పదిహేడు సార్లు ఢిల్లీకి పోయినావు, విద్యాశాఖ మంత్రి నీకు కావాలి, ఏం చేసుకుంటావయ్యా? సమయం ఇయ్యనప్పుడు నువ్వేం చేసుకుంటావు అంటున్నా నేను. విద్యాశాఖ మంత్రి ఉంటే ఉండు, కానీ సమయం ఇయ్యు. విద్యాశాఖ మంత్రి పనమేందండి? విద్యాశాఖ మంత్రి రెస్పాన్సిబిలిటీ ఏంది? విద్యార్థులతోని నిరుద్యోగులతోని చర్చించడానికి విద్యాశాఖ మంత్రి ఉంటది. ఒక్కనాడు కూడా చర్చించని ఆ విద్యాశాఖ మంత్రి నీకెందుకు అంత అత్యాశ, అంత దురాశ? అన్ని కోట్ల రూపాయలున్న నీకే ముఖ్యమంత్రి కావాలి, విద్యాశాఖ మంత్రి కావాలి, హోంశాఖ మంత్రి కావాలి, గిరిజన శాఖ మంత్రి, ఎస్సీ ఎస్టీ శాఖ మంత్రి, ఇంకెన్ని శాఖలు ఉన్నాయో, మున్సిపల్ శాఖ మంత్రి, ఇన్ని శాఖలు పెట్టుకున్నావు. నీకు ఇప్పుడు మెత్తగా ఉంటుంది, నీకు సమ్మగా ఉంటది. మరి ఏ జాబ్ లేనివాడికి ఎంత ఎంత పెయిన్ ఉంటది? ఇన్నిట్లలో ఒక్కటి వదులుకోవడానికి నీకు అంత కష్టం ఉంది.
అప్పుడు కేసీఆర్ కి నాలుగు జాబులు మీ ఇంట్లో ఉన్నాయి కదా, ఈయన ఒకటే నాలుగు జాబులు చూస్తున్నాడు.
వాళ్ళు ఆ కేసీఆర్ ఇంట్లో నాలుగు జాబులు అంటే ఇప్పుడు ఈయన ఒక్కోడికే నాలుగు జాబులు అయినాయి.
అప్పుడు కేసీఆర్ కి ఆయన కేసీఆర్ కి జాబ్ వచ్చి హరీష్ రావు జాబ్, సడ్డకుడు కొడుకు జాబ్ వచ్చే తర్వాత హరీష్ రావు కొడుకు కూతురు జాబ్ వస్తే ఇప్పుడు నీ ఒక్కడికే ఐదు జాబులు, ఐదు జాబులు నీ దగ్గర పెట్టుకున్నావు.
కొడుకు జాబ్ వచ్చే, కూతురుకు వచ్చే, ఇప్పుడు అన్ని అబ్బా
ఐదు జాబులు నీ దగ్గర పెట్టుకుని ఇంకా సిగ్గు శరం లేకుండా, కనీసం సిగ్గు కనీసం సిగ్గు శరం లేకుండా కనీసం రెండు టూ మినిట్ అయినా ఫైవ్ మినిట్ అయినా కనీసం ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఉందా లేదా, అవుతుందా కాదా, ఇది చేస్తాం, ఇది చేయబోతున్నామని చెప్పాలి కదా, క్లారిటీ ఇవ్వాలి కదా.
కొట్టండి చప్పట్లు. సిగ్గు సిగ్గు Revanth Reddy. ఇవాళ అసలు రోషం లేదా, పౌరుషం లేదా? రెడ్డి రెడ్డి పౌరుషం ఎటుపోయిందన్నా? ఈయన Revanth Reddy కాదు, లక్కీ రెడ్డిగా మనం ప్రకటిస్తున్నాం. ఇది నిరుద్యోగులు పెట్టిన భిక్ష. నిరుద్యోగు నిరుద్యోగులు అందరు కలిసిస్తే నువ్వు Revanth Reddy కాదు లక్కీ రెడ్డి అని ఈ సిటీ లైబ్రరీ నుంచి ఈ రోజు నుంచి ప్రకటిస్తున్నాం. నువ్వేమో అనుకుంటున్నావు, నా అంత మునగాడు లేడు. ఆ మరి తెలంగాణ పులిబిడ్డ దొంగ దొరల భరతం పట్టిండు మా రేవంత్ అన్న. ఈ రేవంత్ అన్న భరతం పడితే రేపటి నుంచి నిరుద్యోగులు. అవునా?